విజయనగరం జిల్లాకు చెందిన మాజీ మంత్రి, సీనియర్ నేత బొత్స సత్యనారాయణ జనసేనకు ఎంత దూరం అన్న చర్చ వస్తోంది. ఎందుకంటే బొత్స తమ్ముడు లక్ష్మణరావు జనసేనలో చేరుతారు అని టాక్ బలంగా సాగుతోంది. ఆయన రేపో మాపో కండువాను వేసుకుంటారు అని అంటున్నారు. మరి మొత్తం కుటుంబానికి పెద్ద అయిన బొత్స తమ్ముడు ఇలా చేస్తుంటే తనను వైసీపీ కాదని సొంత రాజకీయం చేసుకుంటే ఊరుకుంటారా అన్న చర్చ ఉంది. అయితే అన్నీ తెలిసిన వారు, బొత్స మార్క్ పాలిటిక్స్ మీద అవగాహన ఉన్నవారు ఆయన కుటుంబం ఆయనతోనే ఉంటుందని చెబుతారు. బొత్స ఎంత చెబితే అంతే అన్నట్లుగా ఉంటారు అని కూడా అంటారు. అలాంటి కుటుంబంలో చీలిక వచ్చిందా లేక సొంత నిర్ణయాలు తీసుకునే రాజకీయ తాహతో తమ్ముళ్లకు వచ్చిందా అన్న చర్చ కూడా ఉంది. అయితే బొత్సకు తెలియకుండా ఇదంతా జరగదు అని అంటున్నారు. బొత్స రాజకీయం అంతా వేరేగా ఉంటుంది అని అంటున్నారు. ఆయన ఇప్పుడు వైసీపీలో కీలకంగా ఉన్నారు. శాసన మండలిలో ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు. ఆయన ఇటీవలనే ఎమ్మెల్సీ అయ్యారు. జగన్ ఆయనకు అవకాశం ఇచ్చారు. అలా ఆయన గెలిచారు. ఇక ఆయన పదవీ కాలం నాలుగేళ్ల పాటు ఉంది. ఆయన రెండు వేల ఇరవై ఎనిమిది దాకా ఈ పదవిలో ఉంటారు. ఆ మీదట కొద్ది నెలలకు ఎటు ఎన్నికలు వస్తాయి. అప్పటికి ఏ రాజకీయ గాలి ఎలా ఉంటుందో చూసుకుని దానికి అనుగుణంగా ఆయన ఫస్ట్ స్టెప్ వేస్తారు అని అంటున్నారు. అయితే అందాక ఆయన కొత్త వ్యూహాలతో కూడా ఉన్నారని అంటున్నారు. ఆయన తమ్ముడు జనసేనలో ఉంటే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి కూడా కూటమి బలంగా ఉండి janasena గట్టిగా ఉంటే ఆ పార్టీలో చేరిపోవడానికి కూడా బొత్సకు గ్రీన్ సిగ్నల్ ఉంటుందని అంటున్నారు. అందుకే ఆయన ముందస్తుగా కర్చీఫ్ పరిచేందుకే తమ్ముడిని పంపిస్తున్నారు అని అంటున్నారు. బొత్స వంటి వారికి తెలియకుండా తమ్ముడు janasena వైపు అడుగులు వేయరని, ఇదేదో నయా పాలిటిక్స్ అని కూడా అంటున్నారు. ఏది ఏమైనా చూస్తే కనుక విజయనగరం జిల్లాను చూసుకోమని జగన్ ఆయనకు అప్పగించారు. అలాంటి వేళ సొంత తమ్ముడే గోడ దూకితే బొత్స కాచుకోలేరా అని కూడా చర్చ సాగుతోంది. ఇక చూస్తే బొత్స కాంగ్రెస్లో ఉంటూ ఎదిగారు. ఆ తరువాత ఆయన tdp లోకి కూడా వెళ్లాలని అనుకున్నా కేంద్ర మాజీ మంత్రి అశోక్ అక్కడ ఉండటం వల్ల ఆల్టరేషన్ కోసం వైసీపీ వైపు వచ్చారు అని కూడా చెప్పుకుంటున్నారు. వైసీపీలో చేరినందుకు బొత్సకు రాజకీయంగా నష్టం ఏమీ జరగలేదు. అయినా ఐదేళ్ల పాటు జగన్ కేబినెట్లో మంత్రిగా ఉన్నారు. తన వారు అందరికీ టికెట్లు ఇప్పించుకున్నారు. తాను కూడా మరింతగా రాజకీయంగా కుదురుకున్నారు. ఇక ఇప్పుడు పార్టీ ఓడిన నాలుగేళ్ల కాలానికి సరిపడా పదవిని అందుకున్నారు. అయితే ఫ్యూచర్ పాలిటిక్స్ని దృష్టిలో పెట్టుకునే బొత్స ఎప్పుడూ అడుగులు వేస్తారు అని అంటున్నారు. ఆ విధంగా చూస్తే బొత్స తమ్ముడు వైసీపీ వీడటం, janasena వైపుగా సాగడంతో అందరి చూపు బొత్స మీదనే ఉంది అని అంటున్నారు.